గత ఐదారు రోజులుగా కురిసిన వర్షాల నుంచి తెలుగు రాష్ట్రాలు నిన్న ఇవాళ కాస్త బయటపడుతున్నాయి అనుకున్నటువంటి పరిస్థితుల్లోనే మళ్ళా రాబోయే నాలుగైదు రోజులు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు వరకు కూడా ఒక అల్పపీడనం ఏర్పడింది. ఆ ద్రోణి వల్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు గోదావరి జిల్లాల్లో, అలాగే కృష్ణా జిల్లా, తెలంగాణలో కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి అన్నటువంటి వార్తలు వినపడుతున్నాయి. కృష్ణా నది ఉధృతి తగ్గిన నేపథ్యంలో గోదావరి ఉధృతి భారీగా పెరుగుతున్నది. గోదావరి జిల్లాల్లో పరిస్థితి ఏ రకంగా ఉండిపోతుంది? ప్రభుత్వాలు మొన్నొచ్చినటువంటి వరదలకి వర్షాలకి సంబంధించి సరైన రీతిలో సన్నద్ధత కాలేదన్న విమర్శలు వస్తున్న నేపథ్యంలో ఈసారైనా సరే రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు పూర్తి సన్నద్ధతో ఉంటాయా? ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కోవటంలో ముఖ్యంగా ఎవరైతే ముంపు ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళని తరలించే విషయంలో ముందస్తుగానే హెచ్చరికలు జారీ చేసి తరలించే విషయం ఏ రకంగా ఉండిపోతుంది, దాని మీద వాళ్ళు బిగ్ డిబేట్లో చర్చ చేపట్టారు. చర్చలో మనతో పాటు ఇందిరా శోభన్ గారు తెలంగాణ కాంగ్రెస్ ముఖ్య నాయకులు ఉన్నారు. అలాగే డాక్టర్ దత్తాత్రేయ గారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ఉన్నారు. మరి కాసేపట్లో professor Jyotsna T D P national spokesperson join అవుతారు. అలాగే కృష్ణాంజనేయులు గారు ప్రముఖ విశ్లేషకులు కూడా మనతో జాయిన్ అవుతారు. ముందుగా ఇందిర గారు నమస్కారం.
గుడ్ మార్నింగ్ అన్న, గుడ్ ఈవినింగ్ అన్న.
ఇందిర గారు ఇందిర గారు నమస్తే.
Yeah
మొన్న మనకి ఖమ్మం, వరంగల్, ప్రధానంగా ఖమ్మంలో సరే ఎప్పుడూ చూడనంత వర్షాలు వచ్చినాయి. అక్కడ మున్నేరు ఇంకా దానికి అనుకున్న ఒకటి రెండు వాగులు పొంగిన పరిస్థితి చూసాం. సరే ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, కొన్ని గట్టి నిర్ణయాలు తీసుకున్నారు, అక్కడ కూడా ఆక్రమణ తొలగిస్తామని. ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రధానంగా వస్తున్న ఇదేంటంటే ఏదైతే వరదని రాబోయే వరదని వర్షాలు ఎంత పడతాయి అన్నది ఒక అంచనా అయితే, వరద ఎంత రాబోతుందన్న దాన్ని అంచనా వేయటంలో కాస్త అలసత్వమో లేదంటే ప్రజల్ని ఖాళీ చేయించడంలో, ఆ ముంపు ప్రాంతాలకు దగ్గరలో ఉన్న వాళ్ళని ఖాళీ చేయించడంలో ఇబ్బందులు, రెవెన్యూ సిబ్బంది సరిగ్గా పూనుకోకపోవటం, ఇలాంటి సమస్యలు ఏపీలో ఎక్కువ ఉన్నాయి. తెలంగాణలో కూడా కొంత ఆ సమస్యలు ఉన్నాయని అంటూ ఉన్నారు. మళ్ళా మనకి ఈ బెల్ట్ అంతా కూడా మళ్ళీ సేమ్ ఖమ్మం, కొన్ని జిల్లాలు ఇటు సైడ్ ఉన్న జిల్లాలన్నింటికి కూడా భారీగానే వర్షం ఉంది, అతి భారీ వర్షాలు కూడా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఏ రకంగా సిద్ధమవుతున్నారు ఇందిర గారు?
yeah first of all H M T V ప్రేక్షకులకు గుడ్ ఈవినింగ్ అన్న. నాలుగు రోజుల నుంచి దాదాపు అంటే ఫైవ్ డేస్ అవుతుంది అనుకోండి, వర్షాలని అంటే ఎన్నడూ లేని విధంగా ఒక వరదలు లా అంటే ఈ టైప్ ఆఫ్ వరదల్ని మనం జనరల్ గా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు చూస్తున్నాం. సేమ్ అదే ఇవాళ ఈ ఈ టైం కూడా అదే పీరియడ్ లో కంటిన్యూగా వర్షం కుండపోతవాన్ అన్నది మనం చూస్తున్నాం. బట్ ఎక్స్పెక్టేషన్స్ లేకపోవడము అనేది కాదు, కానీ అక్కడ జరిగినటువంటి ఉన్నటువంటి పరిస్థితుల్లో అధికారులు కానీ, మంత్రులు, ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, స్పృహ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఏదో సహాయం చేయాలని ఒక తాపత్రయంతో అందరూ కూడా గ్రౌండ్ లో ఉన్నారన్నమాట ముమ్మాటికి వాస్తవం.
Okay.
బట్ కానీ ఎప్పుడు కూడా ఇప్పుడు మీరు జరిగినటువంటి నష్టంలో ఎక్కువగా ఖమ్మము, వరంగల్ మనము చాలా పెద్ద భారీ డ్యామేజ్ జరగటం మనం చూసాం. So Khammam last time వరదలు వచ్చినప్పుడు కూడా మనం ఇదే పరిస్థితి చూసినాం.
Okay.
ఖమ్మం వచ్చినప్పుడు కూడా అప్పుడు శ్రీశైలము బ్యాక్ వాటర్ వచ్చినప్పుడు కర్నూలు అంతా ఆ ఏరియా అంతా మునిగిపోయినట్టుగా అప్పుడు మనం చూసిన టైంలో ఖమ్మం కూడా దాదాపు అదే పరిస్థితి ఉండింది.
Okay.
అంటే అది ఎక్కడ కూడా రెక్టిఫై కాలే, కంటిన్యూటీగా ఉన్నటువంటి దాంట్లో అవి ఆ ఎక్కడ ఎక్కడికక్కడ వాటర్ ఫ్లో పోయే దాంట్లో దానిని మనం చేసుకోలేకపోయాము ఒకటి. రెండోది ఏంటి అని అంటే ఫస్ట్ టైం ప్రకాశం బ్యారేజ్ కి పదకొండు లక్షల క్యూసెక్ రావడం ద్వారా అసలు ఆ ఫ్లో మనం ఎక్కడ ఆపలేకపోయినాం.
Okay.
దానికి తోడు ఆ ఊరు, దానికి తోడు అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న కట్టలు, చెరువులు అవి అవి పోవడం కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి విషయం. ఆ తండాల్లో పోవడము, ఒక యువ శాస్త్రవేత్తని మనం కోల్పోవడము, లేకపోతే నష్టం జరిగింది వాస్తవము. బట్ కానీ భారీ నష్టాన్ని జరగకుండా కొంత మినిమైజ్ చేసుకోగలిగినాము మాత్రం చెప్పగలం. బట్ ఇవంతా జరగాలి అంటే ఏది కూడా రాత్రికి రాత్రి అయ్యే పని కాదు కాబట్టి ఒక ప్రక్షాళన దిశ వైపు అడుగులు వేయాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు అది మళ్ళీ కూడా చెప్పారు. ఖమ్మం వెళ్ళినప్పుడు కూడా మొన్న మాట్లాడిన దాంట్లో అక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు తను చేసిన అక్రమం వల్ల ఇవాళ ఈ పరిస్థితి ఏర్పడిందని. అంటే వాస్తవానికి ఇప్పుడు నేను మాట్లాడితే తమ్ముని కోపం వస్తుందేమో తెలియదు నాకు, కానీ హరీష్ రావు గారు తర్వాత ఇక మాజీ మంత్రి అయినటువంటి ఆ మన పువ్వాడ గారు ఇద్దరు వెళ్ళినప్పుడు ఆ కారు పైన రాళ్ళు రువ్వారు అని చెప్పేసి దాడి చేశారని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్న దాంట్లో కబ్జాలు చేసింది మీరే, మీ వల్లనే ఈ పరిస్థితి ఏర్పడ్డది, ఇవాళ మళ్ళీ ఏ మొహం పెట్టుకొని మీరు ఇక్కడికి వచ్చినారు, మమ్మల్ని అడుగుతున్నారు అని అక్కడ ముందు ప్రజలు చేస్తారు.
Puvvada గారు సరే, అది అది పక్క పెడదాం ఇందిర గారు, మళ్ళీ ఆ దానిలోకి వెళ్తే డిబేట్ అవుతుంది.
చెప్తున్నా, అందుకే అంటున్నా నేను, అందుకే అంటే ఇది నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే పర్టికులర్ గా అక్కడ ఇన్ఫర్మేషన్ నేను కనుక్కున్న తర్వాత నాలా నేను ఎప్పుడు వేగే ఆరోపణలు చేయను.
కానీ ఇప్పుడు కూడా ఇందిర గారు ఈసారి కూడా ఇందిర గారు ఓకే ఓకే ఓకే
అక్కడ ఇన్ఫర్మేషన్ కనుక్కున్న తర్వాతనే నేను ఒక క్లారిఫికేషన్ గా మీకు చెప్తున్నాను. అక్కడ పబ్లిక్ నుంచి వచ్చినటువంటి అది కాస్త పార్టీల వైపుకి మాట్లాడి రాజకీయ ధోరణిలో రాజకీయం వైపుకి మాట్లాడుకున్న పరిస్థితికి వచ్చింది కాబట్టి ఈ సమయం అన్నది సమయం పాటించాల్సింది, రాజకీయాలకి ప్లేస్ ఇవ్వకుండా చేసుకోవాల్సిన పరిస్థితి.
ఓకే ఈసారి కూడా ఇందిర గారు ఓకే ఇందిర గారు ఈసారి ఈసారి కూడా ఇప్పుడు తెలంగాణలో కొత్త ప్రభుత్వం వచ్చి దాదాపు ఏడెనిమిది నెలలు అవుతా ఉంది మనకి.
యా యా యా
మళ్ళీ రేపు వచ్చే వరదలు కూడా మనకి ఖమ్మం, వరంగల్, ములుగు, భూపాలపల్లి ఈ జిల్లాలు ఎక్కువ ఎఫెక్ట్ అవుతాయి అన్న ఇన్ఫర్మేషన్ ఉంది. భారీగానే వస్తాయి వర్షాలు. ఒకటేంటంటే మాన్సూన్ రివ్యూ, ఇప్పుడు వాగులు వంకలు ఉన్న దగ్గర ఖమ్మం లాంటి జిల్లాలు ఎక్కువ వాగులు ఉన్న పరిస్థితి, కొన్ని చాలా జిల్లాల్లో కూడా ఉండుండొచ్చు. వాటికి మినిమం మరమ్మతులు ఇలాంటివి కాస్త ముందస్తు చేసుకోవడం, పెద్ద పెద్ద ప్రాజెక్టులే ఇప్పుడు చెప్పండి ఏడెనిమిది నెలల్లో పెద్ద ప్రాజెక్టులు కడతామని కాదు, కానీ మీ రెగ్యులర్ మెయింటెనెన్స్ మాన్సూన్ రివ్యూ చేసుకొని ఆ ఏర్పాట్లు సక్రమంగా జరిగినాయా అన్నది ప్రశ్న.
అలా మనకి అప్పుడు మనకి బేసిక్ ఏంటి అని అంటే కరెక్ట్ గా సమ్మర్ టైంలో మనకి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్ రావడం ద్వారా కరెక్ట్ సమ్మర్ టైము ఆ మూడు నెలల సమయం కాస్త మనకి ఎలక్షన్ కోడ్ లోనే పోయింది. కాబట్టి మనం చేయాల్సినటువంటి పనులు అంత త్వరితగతంగా అక్కడ మనము చేయలేకపోయినాం అన్నది మాత్రం వాస్తవం, మనం గమనించాల్సిన విషయం. అది అది అన్ని రాజకీయ పార్టీలకు తెలుసు, అందరికీ తెలుసు ఆ విషయం. బట్ కానీ ఉన్నటువంటి దాంట్లో ముగ్గురు మంత్రులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, డిప్యూటీ సీఎం గారైనా, తర్వాత తుమ్మల గారైనా, పొంగులేటి గారైనా పూర్తిగా వాళ్ళు ఖమ్మంకి జిల్లాకే పరిమితమే వాళ్ళు పనిచేస్తున్నటువంటి వాళ్ళు, మీరు గమనించుంటారు.
అవును. ఓకే.
ఇప్పుడు ఏదైనా అక్కడ ఉండి వాళ్ళు వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు.
అవును.
అలాంటప్పుడు అక్కడ అది ఏం చేయలేదు, పట్టించుకోలేదు అన్నది సరి అయినది కాదు.
ఓకే
ప్రజల నుంచి గతంలో కన్నా ఈసారి కొంత బెటర్ గా వాళ్ళకి అందుబాటులో ఉండి ఒక కాన్ఫిడెన్స్, భరోసానిచ్చే పనిలో పని మాత్రం వాళ్ళు చేయగలిగినారు అన్నది వాస్తవం.
ఓకే.
బట్ ఇవన్నింటిని కూడా వీటన్నిటికీ కూడా చెక్ పెట్టాలి శాశ్వతంగా అని అంటే కొంత ప్రక్షాళన జరగాలి. కాబట్టి అది ఏమంటారు, ఇవాళ హైదరాబాద్ లో స్టార్ట్ చేసిన హైడ్రా అనేది జిల్లాలో కూడా చేయాలని కలెక్టర్ అందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మీరు ఎక్కడ ఏమి ఉపేక్షించదు కూడా చెప్పారు.
ఇది జరగాలి ఇందిర గారు, హైడ్రా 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 లాంటి ప్రయత్నం జరగాలి, కబ్జాలు తొలగించాలి, దాంతోపాటు మినిమం మరమ్మతులు, నిర్వహణ, ఆ నిర్వహణ అనేది వదిలేస్తే.
యా ఎస్ అన్న, మీరు చెయ్యకుండా లేరన్న. ఇప్పుడు ఇక్కడ మీరు అందుకే చెప్పాను, చెయ్యకుండా లేరు. వాళ్ళు చేసే కార్యక్రమాలు మొదలు పెట్టినారు కాబట్టి మొన్న మనము అక్కడ ఇరిగేషన్ ప్రాజెక్టు పంపులు స్టార్ట్ చేసుకోగలిగినాం.
Okay
కాబట్టి కాకపోతే ఏంటి అని అంటే ఉన్నటువంటి దాన్ని ఇంకా మనం ఎక్కువ చేసి ఉండడానికి మనకు సమయం లేకుండా పోయింది.
okay okay
ఉన్న దాంట్లో వర్క్ చేస్తున్నారు, అధికారులని అప్రమత్తం చేశారు. ఇరిగేషన్ కి సంబంధించినటువంటి మంత్రి ఉత్తమన్న కూడా చాలా ఫాస్ట్ గా తన వర్క్ ను move on చేస్తూ ఉన్నారు.
okay okay okay
మొత్తం పూర్తిగా ఆయన శాఖ తప్ప వేరే కూడా పట్టించుకోవట్లేదు.
okay
పూర్తిగా ఇరిగేషన్ వైపుకే కాన్సన్ట్రేషన్ చేసి పనిచేస్తున్నారు.
okay okay
కాబట్టి ఈ మనం వేగ ఆరోపణలు చేయకుండా మన వంతుగా మనము ఏం చేయగలుగుతామని ఆలోచిస్తే బాగుంటుంది.
right
ప్రతిపక్షానికి కూడా నా యొక్క విన్నపం ఏంటి అని అంటే ఈ సమయంలో రాజకీయాల వైపుకి కాకుండా ఇప్పుడు నిత్యం ఉండి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నిత్యం ప్రజల్లో ఉంటున్నారు.
okay
రెండు రోజులు ఒక నైట్ అక్కడే స్టే చేసి కంటిన్యూగా ఖమ్మము, వరంగల్ రెండు కూడా ఎక్కువ నష్టం జరిగిందని వెళ్తూ ఉన్నప్పుడు గత ముఖ్యమంత్రి కనీసం ఒక్కనాడు వెళ్ళిన దాఖలు ఏరియల్ సర్వే కూడా చేయలేకపోయినారు.
okay oh okay okay okay
ముఖ్య దానికి తోడు కేటీఆర్ గారు వాళ్ళ ట్విట్టర్ లో ఉండి ట్వీట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ సందర్భంలో ప్రజల మధ్య ఉండాల్సిన అవసరం ఉంది కదా.
చేశారులేండి. కేసీఆర్ గారు కూడా ఏరియా ఏరియల్ సర్వేలు చేశారు, ఏరియల్ సర్వేలు చేశారు కేసీఆర్ కూడా, చేయలేదని కాదు.
ఒక్క సర్వే చేశారన్న పది సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో ఒకే ఒక్క ఏరియల్ సర్వే ఖమ్మంది, అది కొత్తగూడెం వెళ్ళినప్పుడు చేస్తున్నారు.
Okay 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 right
నేను బాగా నోటెడ్, ప్రతిదీ నా దగ్గర ఏమంటారు అవి కటింగ్స్ ఉంటాయి నా దగ్గర, ఏదన్నా ఉంటే నేను తక్కువ రెస్పాండ్ అయి పెడతాను వాటిని.
right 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 మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మీకు ఇన్ఫర్మేషన్ లేక చేసినా మీరు చేయలేదని చెప్పారు, అందుకంటున్నా దత్తాత్రేయ గారు.
కాబట్టి అదే ఒక్కసారి చెప్తున్నాను అందుకని.
ఇప్పుడు గారు.
దత్త.